ప్రభు ఈ లోకానికి రావడానికి ఒక ప్రత్యేకమైనటువంటి కారణం ఉంది, గుర్తుపెట్టుకోండి. ప్రత్యేకమైనటువంటి కారణం. మన అవసరాలను తీర్చడానికి అయితే ప్రభువు పరలోకాన్ని విడిచి భూలోకానికి రావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన కొరకు బ్రతుకుతున్నటువంటి నీతిమంతులు, ప్రవక్తలు, భక్తులు వీళ్ళే చాలు. పాత నిబంధన కాలంలో అనేక మంది ప్రవక్తలు, దేవుని సేవకులు పనిచేశారు. వారు ప్రజల కష్టాలలో ఆదుకున్నారు, దేవుడు చెప్పినట్లుగా చేశారు, చనిపోయిన వాళ్ళను బ్రతికించారు, ఇంకా ఎన్నెన్నో ప్రజల సమస్యలను వాళ్ళు తీర్చారు. అలాగే అపోస్తులు కూడా సమాజంలో మరి చనిపోయిన వాళ్ళని లేపారు, కష్టాల్లో ఉన్న వారిని ఆదుకున్నారు, కళ్ళు లేని వాళ్ళకి కళ్ళు ఇచ్చారు, కాళ్ళు లేని వాళ్ళకి కాళ్ళు ఇచ్చారు. నిజంగా వీటి కొరకే ఒకవేళ మనం విశ్వసిస్తే ప్రభు ఈ లోకానికి రావాల్సినటువంటి అవసరం లేదు. వీటన్నింటి కొరకు కాదు ప్రభు వచ్చింది, మన సమస్యలు తీర్చడానికి కాదు, లేకపోతే మన కష్టాలను తీర్చడానికి కాదు. ఓకే, అవన్నీ ప్రభు మనకు సహాయం చేస్తాడు, చేయడని నేను చెప్పను. ప్రభు ఖచ్చితంగా ఆయనకు ప్రార్థన చేసేవారికి, ఆయనను వేడుకునే వారికి ఖచ్చితంగా ఆయన సహాయము చేయడానికి శక్తి కలిగిన వాడుగా ఉన్నాడు. ఆయన మరణాన్నే గెలిచాడు. ఆయన దేన్ని గెలిచాడు? మరణాన్నే గెలిచాడు. ఆయన సమాధినే గెలిచిన వాడు మన సమస్యలను తీర్చలేడా చెప్పండి? ఖచ్చితంగా తీరుస్తాడు. అయితే ఆయన ఈ లోకానికి రావడానికి ఒక ప్రత్యేకమైనటువంటి కారణము ఉన్నది. అది ప్రవక్తల లాంటి కారణం కాదు, నీతిమంతుల లాంటి కారణం కాదు, దేవుని కొరకు బ్రతికినటువంటి భక్తుల లాంటి కారణము కాదు. అది ఒక ప్రత్యేకమైనటువంటి కారణం. ఏంటి ఆ కారణం అంటే, మన పాపముల నిమిత్తం ఆయన వచ్చాడు. మన పాపములను తీసివేయడానికి ఆయన వచ్చాడు. మరణము నుండి మనల్ని తప్పించడానికి వచ్చాడు. మన పాపాలను తీసివేసి మనకు నూతన జీవితాన్ని అనుగ్రహించి నిత్య జీవంలోనికి మనల్ని నడిపించడానికి ఆయన వచ్చాడు. కాబట్టి మన జీవితంలో మన నమ్మకం అనేది దీని మీద ఆధారపడి ఉండాలి ప్రప్రథమంగా.